తుఫాను, వరదల సమయాల్లో సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అనే అంశాలపై రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ ఉత్తర్వుల మేరకు కోట మండలంలోని గోవిందపల్లి గ్రామంలో గురువారం ఉదయం మాక్ ఎక్సర్సైజ్ నిర్వహిస్తామని సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా తెలిపారు. గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ అవకాశాన్ని తీర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకుని విపత్తులు, వరదల సమయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన వివరించారు.
ఈరోజు మన A P disaster management A P S D M A State Disaster Management Authority managing director గారు ఒక వీడియో కాన్ఫరెన్స్ తీశారు. ఆ వీడియో కాన్ఫరెన్స్కి చాలా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇన్స్ట్రక్షన్ అంటే టేబుల్ టాప్ ఎక్సర్సైజ్ కోసం disaster preparedness. So disaster preparedness last గత సంవత్సరం కూడా మనం అన్ని చూసాము. కొన్ని కొన్ని సైక్లోన్ వచ్చారు, ఫ్లడ్స్ కూడా వచ్చారు. ఈరోజు చూస్తే కూడా హీట్ స్ట్రోక్ కూడా వస్తున్నారు వస్తున్నారు. జూలై తర్వాత వర్షం పడితే ఫ్లడ్ ఫ్లడ్ కానీ లేకపోతే సైక్లోన్ కానీ ఇలాంటి సమస్య కూడా రావచ్చు. సో ఆ సమస్యతో ఫైట్ చేయడానికి ఒక మోక్ డ్రిల్ లాగా ఇప్పుడు రేపు రేపు అంటే ఎయిత్ ఆఫ్ మే కోటా మండల్ గోవిందపల్లి పాలెం విలేజ్కి ఒక mock exercise A P State Disaster Management Authority ఆధ్వర్యంలో కండక్ట్ అవుతుంది రేపు. సో దీనికి సంబంధించి ఎండి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత నేను కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశాను అన్ని డిపార్ట్మెంట్తో పాటు, especially police, S D R F battalion, health department, agriculture department, irrigation department and other line department అన్నితో ఒక డీటెయిల్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఒక ఎస్ఓపి కూడా వాళ్ళకి నేను ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఒక ప్రొసీడింగ్ కూడా అందరికీ నేను ఇస్తాను. ఈ మోక్ ఎక్సర్సైజ్కి ముఖ్య ఉద్దేశ్యం అంటే అక్కడ ఊరికి వెళ్ళి విలేజర్స్కి అవేర్ చేయడానికి, అంటే లైక్ మీరు లో లయింగ్ ఏరియాకి వెళ్ళొద్దు, ఇది ఐఎండి నుంచి ఏ వార్నింగ్ వస్తున్నది మీ మొబైల్కి, అది మీరు సరిగా ఫాలో చేయాలి. ఇప్పుడు థండర్ బోల్ట్ లాగా ఇది వార్నింగ్ వస్తే మీరు మీ ఇంటికి ఉండాలి, బయట మీరు వెళ్ళొద్దు. సో ఇలాంటి మీకు ఇన్ఫర్మేషన్ అవేర్నెస్ చేయడానికి ఒక ప్రయత్నం. తర్వాత ఎలా ఇవాక్యుయేట్ చేయాలి, సపోజ్ ఎనీ ఫ్లడ్ వస్తే, ఎనీ ఎవెన్చువాలిటీ వస్తే ఎస్డిఆర్ఎఫ్, పోలీస్, మెడికల్ అది ఎలా కోఆర్డినేట్ చేసి ఎలా వాళ్ళకి త్వరగా అక్కడ నుంచి ఇవాక్యుయేట్ చేయాలి, అది ఒక ఎక్సర్సైజ్ రేపు మనం కండక్ట్ చేస్తాము. తర్వాత ఇలాంటి సమయకి రిలీఫ్ సెంటర్, షెల్టర్ లాగా ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఏమేమి ఫెసిలిటీ ఎలా ఇన్షూర్ చేయాలి, దీనికి ఏ డిపార్ట్మెంట్కి ఏమేమి బాధ్యత ఉంది, అది కూడా ఒక మోక్ ఎక్సర్సైజ్ లాగా మనం కండక్ట్ చేస్తాము. సో ఈ ఎక్సర్సైజ్ ముఖ్య ఉద్దేశం మాత్రమే అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి. రేపు ఏమీ క్యాజువాలిటీ లేదు, ఏమీ థ్రెట్ లేదు, ఓన్లీ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి కోసం రేపు మనం ఇక్కడ కోటా మండల్లో ఇది కండక్ట్ చేస్తున్నాము.
I hope అన్ని డిపార్ట్మెంట్ బాగా కోఆర్డినేట్ చేసి ఫ్యూచర్లో రాబోయే సమయంలో అది ఇలాంటి సమస్య వస్తే అన్ని డిపార్ట్మెంట్ ప్రాపర్గా కోఆర్డినేట్ చేసి రెస్పాన్స్ ఇస్తారు. టైమింగ్ రేపు ఏ టైం నుంచి కోటా మండల్.